ప్రియమైన దేవుని సేవకులందరికీ ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులరా, ఈ సేవకుల సదస్సును ఉద్దేశించి దేవుడు నాకు ఇచ్చినటువంటి కృపలో కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. ప్రియులరా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడనై ఉన్న కొన్ని సందర్భాలను బైబిల్ గ్రంథం నుండి ఆలోచించి మన పరిస్థితులన్నిటిలో నుండి తన కృపను విస్తరించులాగన ప్రభు చిత్తము కొరకు మనందరం కూడా ఎదురు చూడాలని ఆశపడతా ఉన్నాను. ప్రియులారా, రాజుల రెండవ గ్రంథము 20 అధ్యాయంలో మొదటి వచనం నుండి జాగ్రత్తగా నేను చదివి వినిపిస్తాను. మీరు కూడా శ్రద్ధగా వినాలని ఆశపడతా ఉన్నాను. ప్రియులారా, దేవుని యొక్క వాక్కు హిజ్కియా దగ్గరికి వచ్చి, హిజ్కియా, నీవు అతి త్వరలో మరణము అవుతున్నావు, నీకున్నటువంటి ఆరోగ్య పరిస్థితి వలన, నీ దగ్గరున్న జబ్బు వలన నువ్వు చనిపోతున్నావు అన్నటువంటి వార్త ప్రవక్త ద్వారా, యెషయా ద్వారా ఈ యొక్క వార్త హిజ్కియాకు వచ్చింది. ప్రియులారా, నిజంగా ఒక్క నిమిషం జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే అక్కడ ఏం జరిగిందో ఒక సందర్భాన్ని నేను చదివి వినిపిస్తాను. మొదటి వచనం: ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ఆమోజు కుమారుడును ప్రవక్త అయిన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు కనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, ఇదిగో నీవు మరణమవుచున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో అని దేవుడు నీతో చెబుతున్నట్టుగా ఆ వార్తను తీసుకొచ్చేటువంటి ప్రవక్త ఆ భక్తునితో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, ఈ మరణ వార్త విన్న తర్వాత మనకు ఒక విషయం అర్థమవుతుంది. ఏంటంటే, ఒకవేళ ఈయన ప్రభు దృష్టికి అయోగ్యుడిగా ఉన్నాడేమో, ప్రభుని విడిచిపెట్టి జీవిస్తున్నాడేమో, ప్రభువుకి నమ్మకంగా లేడేమో, వారు వారి కుటుంబాన్ని చక్కదిద్దుకునే పనిలో లేకుండా లోకమని పనిలో ఆరితేరుతూ అనుభవాలు గడిస్తున్నాడేమో అన్నటువంటి అనేకమైనటువంటి సందేహాలు ఈరోజు ఈ మాట ద్వారా మనకు రావచ్చు. అయితే కిందనున్నటువంటి కొన్ని భావాల ద్వారా భక్తుడు ప్రభువుకి ప్రార్థన చేస్తూ ఆయన అంటున్నటువంటి కొన్ని మాటలు చాలా జాగ్రత్తగా మనం మాట్లాడుకుందాం. మూడో వచనములో ఆయన మాట్లాడుతూ, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నిట్లు నడుచుకుంటెనో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నిట్లు నెరవేర్చితును, కృతజ్ఞతతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడిచి యెహోవాకు ప్రార్థన చేసెను. వెంటనే ప్రభు కింద అంటున్నాడు, ఇదిగో నిజమే అని అంగీకరించినట్టుగా మనకు అనిపిస్తుంది. అంటే హిజ్కియా యథార్థవంతుడిగా ఉన్నాడు, హిజ్కియా నమ్మకంగా ఉన్నాడు, హిజ్కియా దేవుని విడిచిపెట్టేవాడు కాదు, హిజ్కియా లోకాన్ని ప్రేమించేవాడు కాదు. హిజ్కియా తన జీవితంలో యెహోవాకు ఎటువంటి మహిమను ఇవ్వాలో, ఎటువంటి ఆలోచనతో జీవించాలో, ఎటువంటి తన కృపతో లేవనెత్తాలో అన్ని విషయాల్లో కూడా జాగ్రత్త పడుతున్నట్టుగా నిజంగా మనకు అర్థమవుతుంది. మరి మరణకరమైన రోగం వచ్చి నువ్వు మరణం చెందుతావు అని ప్రభువాకు ఈయన దగ్గరకు ఎందుకు వచ్చిందంటే, చూడండి అక్కడ ఒక మాట ఉంది. ఇదిగో ఆయన ఏమంటున్నాడు చాలా జాగ్రత్తగా మనం ఆలోచించగలిగితే మొదటి వచనంలోనే మాట్లాడుతాడు, నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చెను. అంటే తనకు తానుగా ప్రభు ఎడల నమ్మకంగా ఉన్నప్పటికీ తనకివ్వబడిన కుటుంబం, తనతో జీవనం గడుపుతున్నటువంటి కుటుంబం, భార్య, బిడ్డలు, కోడళ్ళు, కోడండ్రు, మనవళ్ళు, మనవరాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని చక్కదిద్దే పనిలో ఈయన కొంత అలక్ష్యము చేశాడని, నిర్లక్ష్యము వహించాడని ఆ మాటను బట్టి మనకు అర్థమవుతా ఉంది. ఒక్కసారి ఆలోచించండి ప్రేమైన దేవుని పిల్లారా. ఎందుకంటే నేను యథార్థవంతుడును అని ఆయన అంటున్నాడు, నేను నీతిమంతుడును అని అనుకుంటున్నాడు. యెహోవా అది అంగీకరించాడు. ఎస్, నువ్వు నీతిమంతుడివే, నువ్వు నిజాయితీపరుడివే, నా ఎడల భయభక్తులు కలిగి ఉన్నవాడివే. అయితే మరణకరమైన రోగముగాగా నువ్వు మరణం చెందుతావు అని వార్త ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే తన కుటుంబాన్ని నిర్లక్ష్యపరిచారు. ఒక్కసారి ఆలోచించే సేవకుడా, సేవకురాలా, మనము సంఘాన్ని సరిదిద్దటంలో, సొసైటీని సరిదిద్దటంలో మన పాత్ర విభిన్నంగా ఉంటుంది అని మనకు తెలుసు. కానీ మనం మన కుటుంబాన్ని సరిదిద్దే పనిలో ఒకవేళ లేకపోతే, నీ బిడ్డలతో నువ్వు ఒకవేళ మాట్లాడకపోతే, నీ కోడళ్ళతో నువ్వు ఒకవేళ మాట్లాడకపోతే, వారు ప్రభువుని సేవించకపోతే, నువ్వు ఆరుగురు ఏడుగురు పిల్లలు కలిగిన వాడుగా ఉన్న నీవు ఇదిగో ఒకవేళ కొంతమంది పిల్లలు యెహోవా సన్నిధిలోను, కొంతమంది పిల్లలు సమాజంలోనూ ఒకవేళ ఉన్నారేమో ఒక్కసారి ఆలోచించు. ఎందుకంటే దేవుని యొక్క కృప నీ కుటుంబాన్ని కట్టుకోవాలి, సంఘాన్ని కట్టాలి, సమాజాన్ని కట్టాలి. ఆ సమాజాన్ని కట్టడంలో ఇదిగో హిజ్కియా కొంత వెసులుబాటు కలిగి ఉన్నాడని నిజంగా ఈ మాటను బట్టి అర్థమవుతా ఉంది. ఎందుకంటే తనకు తాను నీతిమంతుడిగా ఉన్నాడు, తనకు తాను గొప్పవాడుగా ఉన్నాడు, తనకు తాను మహోన్నతమైన కృపతో ఉన్నాడు. అయితే ఇక్కడ లేనిది ఎవరు అంటే తన కుటుంబం. నీవు నీ కుటుంబాన్ని చక్కబెట్టుకో, నీ ఇల్లును చక్కబెట్టుకో, నీ ఇల్లును ప్రభు దృష్టిలో యోగ్యంగా నువ్వు మార్చుకో, కుటుంబాన్ని మంచి ప్రవర్తనతో లేవనెత్తు అని నిజంగా ఎంత చక్కగా ఈ విషయాలు మనకి తెలియజేస్తున్నాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే సోదరుడ సోదర, మన కుటుంబం అలా ఉందంటారా?
ఉంటే దేవునికి స్తోత్రములు. ఒకవేళ లేని ఎడల సరిదిద్దుకోవాల్సిన పరిస్థితులు ఒకవేళ ఉంటే, మన పరిస్థితులు ఉంటే, మన కుటుంబంలో ఉంటే, మన బిడ్డల ఎడల ఉంటే, మన మనవళ్ళ ఎడల ఉంటే, మన ఆలోచనలు ఏదైనా ఒకవేళ ఉంటే, ఇవన్నీ మార్చుకొని ప్రభు తన మహామహిమను మనకు కనుపరుచు విధముగా తన కృప చేత, కనికరమ చేత, దీవెన చేత, ఆలోచన చేత, జ్ఞానము చేత మన కుటుంబాన్ని లేవనెత్తడానికి నిజంగా చూడండి, హిజ్కియాకి ఇటువంటి సమస్యను పంపించాడు. వెంటనే ప్రభా నీ ఎడల ఎలా యథార్థతగా ఉన్నాను అని చెప్పిన తర్వాత వెంటనే ప్రభు నిజంగా నువ్వు నా ఎడల యథార్థంగా ఉన్నావు అయితే ఓ 15 సంవత్సరాల ఆయుష్కాలాన్ని ఇస్తాను. ఈ 15 సంవత్సరాల ఆయుష్కాలంలో నీ కుటుంబాన్ని ప్రభు వైపు ఎలా మలుచుకోవాలో, ఎలా త్రిప్పుకోవాలో ఈ ప్రక్రియను ప్రారంభించు అని దేవుడు ఒక అవకాశం ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మనందరికీ కూడా ప్రభు అవకాశం ఇచ్చును గాక. మన కుటుంబంలో లోపాలు, మన కుటుంబంలో ఇబ్బందులు, మన కుటుంబంలో ఏదో సమస్యలు, ఏదో ఆశతో ఒకవేళ ప్రభువుని విడిచిపెట్టి వెళ్తున్నామేమో ఆలోచించి ఆలోచించి మనము ప్రభువు యొక్క ఆజ్ఞను పాటిస్తూ మనము ఆయన సన్నిధిలో ఆయనకు యోగ్యముగా, ఆయనకు నచ్చిన విధంగా జీవించే విధంగా మనము, మన కుటుంబాలు, మన సంఘం ఉండినట్లు ఆ ప్రభు కృప అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.